హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసి జుట్టు రాలే సమస్యను తగ్గించడానికి ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది అందరికీ తెలిసిన ఆయిలే. మన ఇంటి దగ్గర దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఈ ఆయిల్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ చేసుకుంటే కనుక మనకు జుట్టు రాలే సమస్య అనేది తగ్గుతూ ఉంటుంది. కంటిన్యూగా మనము వాడుతూ ఉండాలి. వాడుతూ ఉంటే కనుక రిజల్ట్ ఉంటుంది. మనకు గోరింటాకు అవైలబుల్లోనే ఉంటుంది. నెక్స్ట్ మందారం ఆకు, మందారం పువ్వు, కరివేపాకు, ఉసిరికాయలు, ఇంకా కలబంద, ఇవన్నీ మనకు ఒకవేళ మందారం ఆకు అవైలబుల్లో ఉన్న కరివేపాకు ఎట్లయినా మన దగ్గర అవైలబుల్లోనే ఉంటుంది కాబట్టి కరివేపాకు వేసుకొని అయినా మనము కొబ్బరి నూనె కాచుకుంటే మనకు హెయిర్ అనేది తిక్కుగా మరియు బ్లాక్గా ఉంటుంది. అదేవిధంగా బాగా పెరుగుతుంది. ఇంకా సిటీలో ఉన్న వాళ్ళకి మందారం ఆకు అనేది దొరకదు. దొరికితే కనుక మీరు అన్నీ దొరికితే అన్నీ వేసుకొని చేసుకోండి, లేకపోతే మెంతులు కరివేపాకు అయినా వేసుకొని చేసుకోండి. నేనైతే మందారం ఆకు, మందారం పువ్వులు, ఉసిరికాయలు, కలబంద, నెక్స్ట్ కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఆయిల్ కాచుతున్నాను. ఇంకా మెంతులు కూడా వేసి ఆయిల్ కాచినాను. ఇంకా ఆయిల్ స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇంకా దీంట్లో మనకు భృంగరాజ్ ఆకు కూడా వేసుకొని, మా సైడ్ దీన్ని కాటుకాకు అంటారు, దాన్ని నేను తీసుకొని రావాలని ట్రై చేసినాను కానీ బట్ అది వరి పొలాల్లో ఉంటుంది. సో ఇక్కడ వర్షాలు, అందులో వరి పొలాలకు ఈ టైంలో మందు కొట్టింటారు. సో నేను అదొక్క ఆకు వేయకుండా ఉన్న ఆకులతోనే ఇలా నేను హెయిర్ గ్రోత్ పెరగడం పెరగడానికి నేను ఉసిరికాయలు, తర్వాత మందారం ఆకు, నెక్స్ట్ వచ్చేసి ఇంకా మందారం పువ్వులు ఇవన్నీ వేసేసుకొని, కరివేపాకు ఇవన్నీ వేసుకొని నేను పేస్ట్ మాదిరి చేసుకొని ఆయిల్లో వేసేసి బాగా కాచినాను. చూడండి, ఇలా మెత్తటి ముద్దలాగా చేసుకోవాలి. లేకుంటే మనము కరివేపాకును మనం దంచకుండా అయినా వేసుకోవచ్చు. దీంట్లో వేపాకు కూడా వేస్తారంట. మనం ఈ ఆయిల్ కాచుకునేటప్పుడు నల్లటి అదే ఇనుప గోళంలో మనం కాచుకోవాలి. మామూలుగా స్టీల్ దాంట్లో కానీ సిల్వర్ దాంట్లో కానీ కాచకూడదంట. నేను ఇది ఆయిల్ వచ్చేసి గానుగ దగ్గర నుంచి తీసుకొని వచ్చినాను. కాసిని మనం టూ స్పూన్స్ మెంతులు వేసేసి కాగిన తర్వాత ఈ పేస్ట్ వేసేసుకొని మనము బాగా, లేకుంటే రసాన్ని అయినా మనం ఎంత క్వాంటిటీతో మందారం ఆయిల్ తీసుకుంటామో కొబ్బరి నూనె అంత క్వాంటిటీతోనే మనము ఈ రసాన్ని తీసుకొని ఒక్క పర్సెంట్ టూ పర్సెంట్ వేస్తే వన్ పర్సెంట్ వచ్చే విధంగా మనము దీన్ని కాచుకోవాలి. దీంట్లో ఆముదం కూడా వేస్తారంట. ఒకవేళ మీకు అవైలబుల్లో ఉంటే ఆముదం కూడా వేసుకోండి. ఆముదం ఎక్కువ దిడ్డు ఉంటుందని మనం బయటికి పెట్టుకోమనేసి నేను ఆముదం అయితే స్కిప్ చేసినాను. ఒకవేళ మీరు వేసుకుంటే కనుక ఆముదం చాలా మంచిది, చలవనిస్తుంది. అదేవిధంగా హెయిర్ అనేది తిక్కుగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.